నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. Mega9TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నవంబర్ 19, 2025 బుధవారం నాటి పంచాంగం ప్రకారము ఈరోజు మనకి అనురాధ కార్తె మొదలవుతుంది. అంటే మనకి ప్రతి సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించి ఒక్కొక్క కార్తెకు ప్రవేశం జరుగుతుంది. అయితే ఈ కార్తెల్లో మనకి ప్రకృతికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు ప్రకృతిలోనూ ఇటు మనుషుల్లోనూ జంతువుల్లోనూ కూడా ఏర్పడడం జరుగుతుందన్నమాట. ఈ కార్తెని మనము విశేషంగా చెప్పుకుంటాము. ఎందుకు అంటే కనుక కార్తీక మాసానికి సంబంధించి పూజలు, వ్రతాలు, నోములు, దానాలు, జపాలు, ఉపవాసాలు ఇలాగ మనకి ఈ కార్తీ యొక్క విశిష్టతను ఈ మాసంలో మనం చెప్పుకుంటామన్నమాట. అయితే ఈ మాసంలో మనం చేసినటువంటి ఏ చిన్ని ప్రయత్నమైనా, చిన్ని దానమైనా, చిన్ని పూజ అయినా సరే, ఆఖరికి చిన్ని దీపం పెట్టినా సరే విశేషమైన ఫలితాలు మనం పొందుతాము. ఇది అనురాధ కార్తె గురించి క్లుప్తంగా. అయితే ఇప్పుడు పంచాంగం ప్రకారం చూసినట్టయితే కనుక శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, సూర్యోదయ సమయము ఉదయం 6:26, సూర్యాస్తమ సమయం సాయంత్రం 5:36 వరకు. ఈ రోజు తిథి చతుర్దశి ఉదయం 9:43 వరకు, తదుపరి అమావాస్య తిథి ప్రవేశము. ఈ రోజు విశిష్టత ఏంటంటే కనుక ఈ కార్తీక అమావాస్య రోజు పితృతర్పణాలు మర్చిపోయిన వాళ్ళు, ఆ సమయంలో చేసుకోలేని వాళ్ళు, అవకాశం కుదరని వాళ్ళు ఈ అమావాస్య రోజు కనుక చేసుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు పొందడంతో పాటు సాక్షాత్తు శివ సాయుధ్యాన్ని మీ పితృదేవతలు చేరేందుకు ఇది మంచి సమయము. ఎవరైనా మర్చిపోయి ఉంటే కనుక, అవకాశం లేకపోయి ఉంటే కనుక ఈ కార్తీక మాసంలో పితృతర్పణాలు కానీ, దానాలు కానీ, లేదు అంటే కనుక పితృదేవతలకు సంబంధించి ఏ కార్యక్రమం చేయాలన్నా ఈ రోజును ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే నక్షత్రం చూసినట్టయితే కనుక స్వాతి నక్షత్రము ఉదయం 7:53 వరకు, తదుపరి విశాఖ నక్షత్ర ప్రవేశము. వర్జము మధ్యాహ్నం 2:17 నుంచి సాయంత్రం 4:05 వరకు. దుర్ముహూర్త సమయం ఉదయం 11:39 నుంచి మధ్యాహ్నం 12:23 వరకు. యమగండ కాలము ఉదయం 7:50 నుంచి ఉదయం 9:14 వరకు. బ్రహ్మముహూర్త సమయము తెల్లవారుజామున 4:50 నుంచి తెల్లవారి 5:38 వరకు. అమృత గడియలు మనకి రాత్రి సమయంలో 1:04 నుంచి రాత్రి 2:52 వరకు. అయితే ఈరోజు అభిజిత్ ముహూర్తం లేదు. ఇది నేటి పంచాంగం. నమస్తే. నవంబర్ 19, 2025 బుధవారం నాటి గ్రహస్థితులు, dinafalitalu పంచాంగం ప్రకారము ఎలా ఉండబోతున్నాయి, ఈ గ్రహాల యొక్క ఫలితాలు, ప్రభావాలు, సూచనలు ఈ 12 రాసుల వారికి ఎలా ఉండబోతోంది అనే సమాచారంతో సమగ్ర సమాచారము, సమగ్ర విశ్లేషణ కూడా నేను ఇస్తున్నాను. అయితే దీనిలో మరి కొత్తగా అంశం ఏంటంటే మనకి నవంబర్ నెల నుంచి నేను ఆ అదృష్ట శాతం ఎంత, ఏ రంగు మీకు కలిసి వస్తుంది, ఏ రోజు మీరు ఏ ముఖ్యమైన పని చేసుకోవచ్చు, ఏ వారం కలిసి వస్తుంది, ఏ సంఖ్య కూడా కలిసి వస్తుంది అనే అంశాలను మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నాను. దీన్ని మీరు అనుసరించి చేసుకోగలిగినట్టయితే కనుక, సాధ్యం చేసుకోగలిగినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంది. ఇది శాస్త్రపరంగా చెప్తున్నానే తప్ప సొంతం అనేది కాదు, గమనించగలరు. అయితే ఈరోజు గ్రహస్థితులు చూసుకున్నట్టయితే కనుక చంద్రుడు కర్కాటక రాశిలోను, సూర్యుడు వృశ్చిక రాశిలోను, బుధుడు వృశ్చిక రాశిలోను, శుక్రుడు తులారాశిలోను, కుజుడు సింహరాశిలోను, గురుడు వక్రగతిలో మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. శని భగవానుడు వక్రగతిలో మీనరాశిలో సంచారం చేస్తున్నారు. రాహు మీనంలోను, కేతువు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు బుధవారం కావడం మూలంగా బుధుడి యొక్క ప్రభావము అన్ని రాశుల మీద కొంచెం ఎక్కువగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఈ ఎక్కువతనం ఎలా ఉంటుంది అంటే కనుక ఏ అంశాల మీద అంటే చురుకుదనము, వ్యాపార దక్షత, వ్యాపార లాభాలు, వ్యాపార ప్రారంభాలు, మేధో సామర్థ్యము అంటే తెలివితేటలకు, వాక్కుకు సంబంధించినటువంటి అంశాల మీద బుధుడి యొక్క ప్రభావం కనబడుతుందన్నమాట. అయితే ఈ యొక్క అంశాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే దాంట్లో ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక సహోదరుల యొక్క సహాయము ఈరోజు మీకు అందుబాటులోకి వస్తుంది. పాత పనులు ఏవైనా ఉంటే తిరిగి ప్రారంభించాలనుకుంటే కనుక ఈరోజు ప్రారంభించినట్టయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగంలో చేసినటువంటి వారికి ప్రశంసలతో పాటు ప్యాకేజీ పెరగడము, స్థానచలనాలు కలగడము, దీంతో పాటు మీరు గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఎవరైనా సరే ప్రమోషన్స్ కానీ లేదా బదిలీలు అంటే ట్రాన్స్ఫర్స్ కానీ జరిగేందుకు అవకాశాలు కనబడుతోంది. ఉన్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి వెళ్లేందుకు కూడా సూచనలు గోచరిస్తున్నాయి. కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు. కుటుంబంలో చిన్నవారితో సత్సంబంధాలు ఏర్పడము, బంధుమిత్రుల కలయిక సంతోషంగా గడిపేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అయితే మీకు చెప్పదగిన పరిహారం ఏంటంటే కనుక ఆకుపచ్చ బట్టలతో గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ మీ కష్టాన్ని కానీ ఏదైనా సమస్యను కానీ చెప్పుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందడంతో పాటు మీకు అదృష్ట శాతము 84 గాను, లక్కీ కలరు పచ్చ అంటే ఆకుపచ్చ రంగు, కలిసి వచ్చే నెంబరు 5, కలిసి వచ్చే వారము బుధవారం అనమాట. మీరు ఏ పనులు మొదలు పెట్టుకున్నా బుధవారాన్ని దృష్టిలో పెట్టుకుని చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. అయితే వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఆర్థిక విషయాలలో మంచి పురోగతితో పాటు గతంలో కన్నా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. పనుల్లో కొత్త ఉత్సాహం ఉంటుంది. ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించడానికి ఈరోజు అనువైన సమయము. స్నేహితుల ద్వారా లాభాలు, శుభవర్తమానాలు, శుభకార్యాలకు సంబంధించి సూచనలు గోచరిస్తున్నాయి. స్థిరచరాస్తులకు సంబంధించి మీకేదైనా కొనుక్కోవాలన్నా, లేదంటే కోర్టులో వేసుకోవాలన్నా, లేదా వాయిదాలు పొడిగించుకోవాలన్నా, ఇలాగా న్యాయపరంగా చట్టపరంగా ఏ పనులైనా ప్రారంభించాలన్నా, అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టాలన్నా, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఈరోజు చాలా అనువైన రోజు. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే వ్యాపారంలో లావాదేవీలు సవ్యంగానే సాగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు ఈ రోజు కనుక మీరు అగ్రిమెంట్ల మీద రాసుకున్నా, లేదంటే ఒప్పందాలు కుదుర్చుకున్నా కానీ సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. పరిహారంగా గోమాతకు ఆకుపచ్చ పదార్థాలు అనగా ఆకుకూరలను మీ చేత్తో తినిపించినట్టయితే కనుక బుధగ్రహ సంబంధిత దోషాలు ఏమైనా మీ జాతకంలో ఉండి ఉంటే కనుక కొంత పోయే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న గమనిక, మీరు ఏదైనా మీ చేత్తో తినిపిస్తున్నప్పుడు ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ గోమాతకు మీరు తినిపించేటప్పుడు ఆ వస్తువుని అరచేతిలో పెట్టుకొని ఆ అమ్మవారి యొక్క అంటే గోమాత యొక్క మూతి కానీ నాలిక కానీ మీ కుడి చేతి భాగానికి కనుక రాసుకున్నట్టయితే, ఆ తల్లి నాలిక రాసుకున్నట్టయితే కనుక మీలో ఏదైనా నెగిటివిటీ ఉంటే కనుక అది తొలగిపోయి ఆరోగ్యరీత్యా గ్రహరీత్యా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మీరు స్ఫురణలో పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా సరే గోమాతకు తినిపించేటప్పుడు అరచేతిలో పెట్టుకోండి, కింద పడేయడం కానీ విసిరేయడం కానీ చెయ్యకండి, అది చాలా దోషము. గోమాత అంటే సాక్షాత్తు లక్ష్మీ తల్లి. ఆ తల్లి యొక్క నాలిక, గోమాత యొక్క నాలిక మీ అరచేతికి తగిలితే మీలో ఉన్న నెగిటివిటీ పోతుంది. కానీ గమనించుకోండి, సాధారణంగా ఆ తల్లి కొంతమంది చేతితో అంటే మీకు నెగిటివిటీ ఉన్నా అనారోగ్యం ఉన్నా చేతితో తీసుకోదు. మీరు గమనించుకోండి, ఆ తల్లి మీ చేతితో పెట్టింది తీసుకున్నది అంటే కనుక మీరు చాలా అదృష్టవంతులు అన్నట్లు లెక్క. లేదంటే అటు ఇటు తిప్పేసి కింద పడేసి తింటుంది. ఈ విషయం మీరు గమనించుకోండి. అయితే పరిహారంగా మీరు గోమాతకు ఆకుపచ్చవి పెట్టడంతో పాటు మీ యొక్క అదృష్ట శాతము 89 గాను, లక్కీ కలరు తెలుపు, కలిసి వచ్చే నెంబరు 6. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి చంద్రుడు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తుండడం వల్ల మీకు ధనలాభ సూచనలు కనబడుతున్నాయి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ధనము వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు పదవితో పాటు, అంటే రాజకీయ నాయకులకి పదవితో పాటు ధనం కూడా వచ్చేటట్టు గోచరిస్తోంది. అయితే ఉద్యోగంలో ఉన్న వాళ్లకు ప్యాకేజీ పెరగడము, మీకు ప్రమోషన్స్ రావడము, ఉన్న పదవి నుంచి వేరే పదవికి వెళ్ళడం కానీ, లేదా అంటే స్థానచలనాలు, ఉన్న ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళడం కానీ, ఇలాగా మంచి సూచనలు ఈరోజు కనిపిస్తున్నాయి. కానీ మాటలలో జాగ్రత్త అనేది చాలా జాగ్రత్తగా వాడడము, జాగ్రత్తగా మాట్లాడడం అనేది ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి.
కుటుంబంలో చూసినట్టయితే కనుక ప్రేమ అభిమానాలు పెరుగుతాయి. శుభవార్తలు వింటారు. శుభకార్యాలకు సంబంధించి పెళ్ళిళ్ళు కానీ, ఉపనయనాలు కానీ, లేదా ఏదైనా ఒక శుభకార్యానికి సంబంధించి సూచనలు, ఆర్థిక సహాయము అందుబాటులోకి వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే పరిహారంగా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. కుదరదు అని అనుకున్న వాళ్లకు ఆ స్వామివారి యొక్క సహస్రనామాలలో ఏదైనా ఒక నామాన్ని 108 సార్లు చెప్పుకునే ప్రయత్నం చేసుకోండి. అదృష్ట శాతం 83, కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, కలిసి వచ్చే సంఖ్య 9. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి చంద్రుడు మీ రాశిలోనే ఉండడం వల్ల ఉత్సాహంగా ఉంటుంది. ధనపరంగా చాలా చక్కగా ఉండబోతోంది. ఆర్థిక లాభాలు కలుగుతాయి. దీంతో పాటు స్థిరచరాస్తులు కొనుక్కోవడం కానీ, లేదా మీ దాయాదుల దగ్గర నుంచి మీకు రావడం కానీ జరిగేందుకు సూచనలు కనబడుతున్నాయి. కుటుంబంలో ఆనందంగా ఉంటుంది. కొత్త పనులకు ఆరంభానికి ఈరోజు ఆద్యము, అంటే శ్రేష్టమైనది, మొదలు పెట్టడానికి అనువైనది. కాకపోతే ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త తీసుకోండి. అనారోగ్య సూచనలు, ప్రమాద సూచనలు గోచరిస్తున్నాయి. తప్పదు బయటికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మీ కులదైవాన్ని కానీ ఇష్టదైవాన్ని కానీ, కులదైవం తెలియని వాళ్ళు మీ ఇష్టదైవాన్ని తలుచుకుని బయటికి వెళ్ళే ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు ఆపుకునే ప్రయత్నం చేసినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. ఎందుకు అంటే కొంత అమావాస్య కాబట్టి ఆ ఇంపాక్టు పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము శివార్చన చేయడంతో పాటు శివుడి ఆలయంలో మీ పేరిట అర్చన చేయించుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. అదృష్ట శాతం 80 గాను, లక్కీ కలర్ మీకు వెండి రంగు, తెలుపు రంగు, సిల్వర్ కానీ వైట్ కానీ ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ఈ రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. మీ లక్కీ నెంబరు 2. తదుపరి రాశి సింహరాశి. చిన్న చిన్న ఆందోళనలు ఉన్నప్పటికీ కూడా మానసిక ధైర్యంతోనే మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఏ పనిలోనైనా సరే, మీరు ఉన్న స్థానంలోనైనా సరే కుంగిపోవడము, డిప్రెషన్కి లోనవడము చేయకండి ఈ ఒక్కరోజు. ఎందుకంటే చంద్రుడు మనసు మీద ప్రభావాన్ని చూపిస్తాడు. అందులో మీ రాశిలో కొంచెం ఇబ్బందికరంగా ఉండబోతోంది కాబట్టి మానసికంగా ధైర్యంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఈ విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు గట్టిగా ఉండే ప్రయత్నం చేయండి. అమావాస్య చంద్రుడు లేని సమయం కాబట్టి కొంత ఇబ్బందికరమైన వాతావరణం గోచరిస్తోంది, జాగ్రత్తలు తీసుకోండి. ఆధ్యాత్మికంగా కొంత వ్యవధిని కనుక మీరు ఇచ్చినట్టయితే ఓ 10 నిమిషాలు 15 నిమిషాలు ఉదయం కానీ సాయంత్రం కానీ ఇచ్చినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అయితే పెద్దల మాట వినడంతో పాటు వెనక మాట్లాడే వాళ్ళని అస్సలు పట్టించుకోకండి. మీ ముందుకు వచ్చి మాట్లాడిన వాళ్ళని మీరు దృష్టిలో పెట్టుకోండి. కానీ మీ వెనక ఎవరు ఏది అనుకున్నా మీరున్న రంగంలో ముందుకు వెళ్ళే ప్రయత్నమే చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము ఆదిత్య హృదయాన్ని పఠించడంతో పాటు ఒక్కసారి అంటే పఠించడానికి కుదరలేదు అనుకున్న వాళ్ళు ఒక్కసారి వినే ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. మీ యొక్క అదృష్ట శాతం 76% గాను, లక్కీ కలరు ఎరుపు రంగు, కలిసి వచ్చే సంఖ్య 1.
తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి స్నేహితుల ద్వారా కొత్త అవకాశాలు వస్తాయి. సుదీర్ఘ కాలంలో ప్రణాళికలు విజయవంతం. అంటే ఆ లాంగ్ టర్మ్లో కనుక మీరు పెట్టుబడులు కానీ ఏదైనా ప్లాన్స్ కానీ వేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్య పరిస్థితి చూసినట్టయితే కనుక గతంలో కన్నా కొంత మెరుగ్గా ఉండే అవకాశం కనబడుతోంది. ఆస్తి పనుల్లోనూ ఆస్తి వ్యవహారాల్లోనూ మీకు పురోగతి కనిపించే అవకాశం ఎక్కువ కనబడుతోంది. పరిహారంగా దుర్గా అమ్మవారిని ఆరాధించడంతో పాటు అమ్మవారి ఆలయ దర్శనం చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. మీ అదృష్ట శాతము 90% గాను, లక్కీ కలరు పసుపు, లక్కీ నెంబరు 3. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి ఉద్యోగంలో అధిక శ్రద్ధ పెట్టవలసినటువంటి సమయము. శుక్రగ్రహ ప్రభావం వల్ల ఖర్చులు అధికమవడంతో పాటు ప్రేమ వ్యవహారాల్లో సానుకూలత, పెద్దల యొక్క సహాయం మీకు అన్ని అంశాలలోనూ అందుబాటులోకి వస్తుంది. రాజకీయ నాయకులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఈ రోజు చాలా చక్కగా ఉండబోతోంది. రియల్ ఎస్టేట్ వారికి కొంత తగ్గుముఖం పట్టేటట్టుగా కనబడుతోంది. మీరు అంటే రియల్ ఎస్టేట్ రంగంలోనూ లేదంటే కన్స్ట్రక్షన్ రంగంలోనూ ఇలాగ పనిచేస్తున్న వాళ్లకు కొంత ఇబ్బందికరం కానీ, పనులు ఆగిపోవడం కానీ, ముందుకు వెళ్ళలేని స్థితి గోచరిస్తోంది. ఈ విషయంలో కొంత మీరు ముందు జాగ్రత్త తీసుకోండి. పరిహారంగా శుక్రవారం రోజు, ఈ రోజు, ఈ రెండు రోజులు గుర్తుపెట్టుకుని నవగ్రహ ఆలయంలో శుక్ర భగవానుడికి అర్చన చేయించుకున్నట్టయితే కనుక కొంత శుక్రగ్రహ దోషాలు మీ జాతక పరంగా ఉండి ఉంటే తొలగిపోయే అవకాశం ఉంది. మీ అదృష్ట శాతం 74 గాను, కలిసి వచ్చే రంగు నీలము, కలిసి వచ్చే నెంబరు 6. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సూర్యుడు బుధుడు మీ రాశిలోనే సంచారం చేస్తూ ఉండడం వల్ల వ్యక్తిత్వంగా అంటే మీ వ్యక్తిగతంగా చాలా షైన్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కొత్త అవకాశాలు వస్తాయి. పదోన్నతుల యోగం కూడా అంటే ప్రమోషన్స్ యోగం కూడా కనిపిస్తోంది. అంటే ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు విశేషంగా ఈరోజు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. డిప్రెషన్కి ఏ అంశంలోనూ లోను కాకండి. అయితే పరిహారంగా సూర్యోదయ సమయంలో గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా సూర్య అంటే బ్రహ్మముహూర్త సమయము, సూర్యోదయ సమయం తెలుసుకున్నాం కదా, ఆ సమయంలో సూర్య ఆరాధన చేసుకోండి. మాకు ఆ టైంలో కుదరదు అని అనుకున్నప్పుడు లేచిన వెంటనే సూర్యుడిని చూసినట్టయితే కనుక కొంత గ్రహరీత్యా ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంది. మీకు అదృష్ట శాతం 91 గాను, కలిసి వచ్చే రంగు నారింజ రంగు, కలిసి వచ్చే నెంబరు 8. తదుపరి రాశి ధనుసు రాశి. ఈ రాశి వారికి గత సమస్యలు ఏవైనా ఉండి ఉంటే కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా లేదా రాజకీయ పరంగా ఇలా మీకు ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఆ రంగంలో ఏవైనా ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఉండి ఉంటే అవి ఈ రోజుకు పరిష్కార దిశకు వస్తాయన్నమాట. వ్యాపారంలో లాభ సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో శాంతియుత వాతావరణం నెలకొంటోంది. ఆధ్యాత్మికంగా ఆలోచనలు మీరు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దానాలు ధర్మాలు కానీ లేదా క్షేత్ర దర్శనం కానీ ప్రయాణాలు కానీ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు రాత్రి సమయ ప్రయాణాలు మానుకునే ప్రయత్నం చేయండి. అమావాస్య మూలకంగా కొంత ఇబ్బందులు తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. 11 తర్వాత బయట ఉండే ప్రయత్నము ఈ రాశిలో ఉండేవాళ్ళు చేయకండి. నెగిటివిటీని అట్రాక్ట్ చేసే అవకాశం కనబడుతుంది. ఈ విషయం జాగ్రత్త. ఎందుకంటే ధనస్సు రాశి వారిది అందులోనూ నక్షత్ర రూపంగా చూసినట్టయితే కనుక కొంత ఇబ్బందులు తల ఎత్తేటట్టు గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు పరిహారంగా గురువు నమస్కరించడంతో పాటు, గురువు అంటే మీకు చదువు చెప్పిన గురువు కాదు, గ్రహాలలో గురువు, వీరికి నమస్కారం చేయడంతో పాటు, లేదు అంటే నవగ్రహ ఆలయంలో గురుగ్రహానికి సంబంధించి ఏదైనా పూజ కానీ జపం కానీ చేయించుకోవడంతో పాటు గురు సంబంధిత ఆలయాలను దర్శించుకునే ప్రయత్నం చేయండి. అదృష్ట శాతం 85, కలిసి వచ్చే రంగు పసుపు, కలిసి వచ్చే నెంబర్ 3. తదుపరి రాశి మకర రాశి. కొత్త ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. పెద్దల ఆదరణ లభిస్తుంది. మాటలు మాత్రం కొంచెం జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేసుకోవడంతో పాటు ఈరోజు సంయమనంతోనూ సహనంతోనూ ఓర్పుతోనూ ఉండే ప్రయత్నం చేసుకోండి. చిన్న చిన్న విభేదాలు ఏమైనా గతంలో ఉండి ఉంటే అది కుటుంబ పరంగా కావచ్చు, లేదా మీరున్న రంగంలో కావచ్చు, అవి పరిష్కారం అయ్యి మీ తప్పు లేదు, మీరు మంచే చెప్పారు అన్న ధోరణిలో ఎదుటి వాళ్ళు మీకు అపాలజీ చెప్పే అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే పరిహారంగా శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని పెట్టినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. మీ అదృష్ట శాతం 82, కలిసి వచ్చే రంగు నలుపు, కలిసి వచ్చే సంఖ్య 8. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ఉద్యోగంలో మార్పులు రావచ్చు. అంటే కొంతమంది ఉద్యోగం మానేయచ్చు, లేదా వేరే ఉద్యోగానికి వెళ్ళొచ్చు. దాంతోపాటు ప్రమోషన్స్ కూడా వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. స్నేహితుల ద్వారా శుభ వర్తమానాలు అందుకుంటారు. మంచి వార్తలు ఈరోజు అందుకుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సంతోషము, మానసిక ప్రశాంతత, ఆరోగ్యం చక్కగా ఉండబోతోంది. ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు. కానీ ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రము జాగ్రత్తలు తీసుకోండి. తప్పదు అని అనుకుంటే వీలైతే పోస్ట్ పోన్ చేసుకోండి. లేదు తప్పదు అని అనుకుంటే కనుక మీరు మీ ఇష్టదైవం కానీ కులదైవం కానీ, కులదైవం తెలియని వాళ్ళు ఇష్టదైవాన్ని తలుచుకుని తప్పదు అని అనుకుంటే బయటకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అయితే 11 తర్వాత ప్రయాణాలను వాయిదా వేసుకోండి. మీ పరిహారంగా విష్ణు సంబంధిత ఆలయంలో మీరు ఏదైనా సేవ చెయ్యండి. అంటే అక్కడ స్వామివారికి ఆలయ శుభ్రం చేయడం కానీ, లేదా అంటే అక్కడ వచ్చిన భక్తులకు ఏదైనా నీళ్లు అందివ్వడం కానీ, ఇలాంటి సేవ ఏదైనా చేసినట్టయితే కనుక మీ గ్రహరీత్యా రాశిరీత్యా కొంత ఇబ్బందులు ఏమైనా ఉంటే కనుక అవి తొలగిపోయే అవకాశము, కర్మను కడిగే అవకాశము కనబడుతోంది. మీకు చెప్పదగినటువంటి అదృష్ట శాతము 85 గాను, లక్కీ కలర్ నీలము, కలిసి వచ్చే నెంబరు 4. తదుపరి రాశి మీనరాశి.
ఈ రాశి వారికి రాహు ప్రభావం చేత కొన్ని అసహజమైన ఫలితాలు, అసహజమైన పరిణామాలు ఈరోజు చోటు చేసుకోవచ్చు. అంటే ఈ రోజంతా ఎలా ఉండబోతోందంటే మీకు కొంత అన్యాచురల్గా ఉండబోతోంది. ఏ అంశంలోనైనా సరే, మీ బిహేవియర్లో కావచ్చు, మీరు పనిచేస్తున్న తీరులో కావచ్చు, లేదా మీరున్న రంగంలో కావచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చెయ్యనిది, ఎవరు ఊహించనిది, అలాంటి అసహజమైన పనులు కానీ ఆ సందర్భాలు కానీ మీకు వచ్చే అవకాశం ఈరోజు కనబడుతోంది. రాహు ప్రభావము మీలో తీవ్రంగా ఉంది కాబట్టి రాహు సంబంధించినటువంటి ఏదైనా పరిష్కారం చేసుకోండి, అది కూడా చెప్తాను. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. జాగ్రత్త తీసుకోవడానికి అవ్వదు అని అనుకున్నప్పుడు విశేషంగా చెప్పదగిన సూచన ఏంటంటే ఈరోజు ప్రయాణాలు అస్సలు చేయకండి. చేసినట్టయితే కనుక ప్రాణానికి కానీ శరీరానికి కానీ ఇబ్బందులు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. మరేమీ అనుకోవద్దు, శాస్త్రపరంగా కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. వీలైతే మానేసుకునే ప్రయత్నమే చెప్పదగిన సూచన. అయితే కొత్త పనుల్లో మీకు ఆలస్యాలు అవుతాయి. ఏ పని చేపట్టినా ఈరోజు మీకు అస్సలు బాగలేదు కాబట్టి ఎటువంటి పనులు మొదలు పెట్టకండి. ఆరోగ్యం చూసినట్టయితే కనుక ఆరోగ్యరీత్యా కూడా అస్సలు బాగాలేదు. ఈ రోజును చాలా జాగ్రత్తగా గడిపే ప్రయత్నం చేసుకోండి. ఉదయం నుంచి మీ డ్యూటీస్ తప్ప ఇతరత్ర ఏదీ పెట్టుకోవద్దు, ఇంట్లోనే ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే పరిహారంగా దత్తాత్రేయ స్వామి వారిని ధ్యానించి పూజించినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది. మీ అదృష్ట శాతము 70 గాను, కలిసి వచ్చే రంగు తెలుపు, కలిసి వచ్చే సంఖ్య 7. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ రోజు చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. అయితే సమగ్ర సామూహిక సూచన ఏంటంటే కనుక బుధవారం కాబట్టి మీ యొక్క మాటల్లో శాంతము, సౌమ్యము, ప్రేమ అనేది కనపడాలి మొత్తం 12 రాసుల వారికి. అయితే సమన్వయంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన చిన్ని మంత్రము ఓం బుం బుధాయ నమః. ఈ మంత్రాన్ని అందరూ ఎవరైతే ఉన్నారో ఈరోజు ప్రతి ఒక్కళ్ళు, స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ కూడా ఓం బుం బుధాయ నమః అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక సర్వే సర్వత్రా శుభం జరుగుతుంది. ఇది మేషాద్వాదశ రాశుల వారికి చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.